హాయ్ హలో అందరికీ, welcome to our channel Manasasurender. ఈరోజు వీడియో వచ్చేసి శారీ తోటి లాంగ్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ శారీని 300 రూపీస్కి షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. 100 రూపీస్ వచ్చేసి లైనింగ్ అయింది. లైనింగ్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నానండి. 1 మీటర్ వచ్చేసి కాటన్ లైనింగ్ తీసుకున్నాను. 2 మీటర్స్ వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను. టోటల్గా నాకు 400 రూపీస్లో ఈ ఫ్రాక్ అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి నేను పళ్ళు పార్ట్ని అండ్ బ్లౌజ్ పీస్ని కట్ చేసుకున్నానండి. మిగిలిన శారీని ఇలా ఫోల్డ్ చేసి నీట్గా వేసుకుంటున్నాను బాటమ్ కట్ చేసుకోవడానికి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే దాని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇక్కడ వచ్చేసి ఫ్రాక్ బాటమ్ లెంగ్త్ అనేది మార్క్ చేసుకుంటున్నానండి. 37 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీ హైట్ని బట్టి మీరు ఫ్రాక్ లెంగ్త్ అనేది మార్క్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 37 ఇంచెస్కి బాటమ్ లెంగ్త్ అయితే మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న దానిపైన కటింగ్ అనేది చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని సెపరేట్ చేసుకుంటున్నాను. బాటమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బాటమ్ లైనింగ్ కూడా సేమ్ ఇందాక మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. బాటమ్కి వచ్చేసి నేను పాలిస్టర్ లైనింగ్ 2 మీటర్స్ తీసుకున్నానండి. 1 మీటర్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, 1 మీటర్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి. బాటమ్ కటింగ్ అయితే అయిపోయిందండి. బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. 15 ఇంచెస్ బాడీ పార్ట్ లెంగ్త్ అనేది మార్క్ చేసుకున్నానండి. ఖర్చులతో సహా నేను 15 inches body part length mark చేసుకున్నాను. 5.5 ఇంచెస్ వచ్చేసి షోల్డర్ విడ్త్ అనేది మార్క్ చేసుకున్నానండి. ఆర్మోల్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకుంటున్నాను. 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఆర్మోల్ రౌండ్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ లోతు డ్రా చేసుకుంటున్నాను. 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్ విడ్త్ మార్క్ చేసుకున్నాను. 2.5 వచ్చేసి నెక్ విడ్త్ అండి. నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని రౌండ్ షేప్లో అయితే డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. వేస్ట్ లూజ్ 8 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేసుకున్నానండి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం 1.5 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. డ్రా చేసుకున్న దానిపైన యాస్టిస్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని సెపరేట్ చేసుకున్నాను. చేసుకుని ఫ్రంట్ లోత్ అనేది కట్ చేసుకుంటున్నానండి. లైనింగ్ కటింగ్ అయిపోయిందండి. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి.
మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఫ్యాబ్రిక్ వచ్చేసి 4 లేయర్స్ మీద ఉందండి. హ్యాండ్స్ లెంగ్త్ 11 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకున్నాను. హార్మోల్ డౌన్ 6 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి. అదే 6 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకొని 3 ఇంచెస్ డౌన్ అనేది మార్క్ చేసుకున్నానండి. కర్వ్ షేప్ లో డ్రా చేసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న దానిపైనే కటింగ్ అనేది చేసుకోవాలండి. మీకు నేను చెప్పింది ఏమైనా అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. నేను చెప్పేదే కాకుండా వీడియోని బాగా అబ్జర్వ్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడితోటి కటింగ్ అయితే అయిపోయింది. ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను బాటమ్ స్టిచ్ చేసుకుంటున్నానండి. 2 ఇంచెస్ వదిలేసి తర్వాత ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటున్నాను. మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే పెద్దగా దగ్గర దగ్గరగా పెట్టుకోండి ఫ్రిల్స్ అనేవి, లేదా తక్కువ ఉంటే చిన్నగా దూరం దూరం అలా పెట్టుకోండి ఫ్రిల్స్ అయితే. నేను ఇక్కడ ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఫ్రిల్స్ స్టిచ్ చేసుకోవడం అయిపోయిందండి. బాడీ పార్ట్కి పెట్టి చూస్తున్నాను సరిపోయిందా లేదా అనేసి. బాటమ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ని అటాచ్ చేస్తున్నానండి. నేను బాటమ్కి వచ్చేసరికి 2 మీటర్స్ లైనింగే తీసుకున్నానండి. 1 మీటర్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, 1 మీటర్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి. సో అందుకే నేను ఇక్కడ అక్కడక్కడ ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటున్నాను. అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటూ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకుంటున్నానండి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ వచ్చేసి ఒకటే చూపిస్తున్నాను, వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది అనేసి.
బాటమ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి.
ఇప్పుడు బాడీ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్ ఉందండి. దానిపైన లైనింగ్ని పెట్టి నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను.
మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని అటాచ్ చేసుకుంటున్నానండి.
ఇలా చుట్టూరా ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను.
ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. నెక్కి థ్రెడ్ పైపింగ్ వేస్తున్నానండి. 1 ఇంచ్ క్లాత్ తీసుకొని ఒక సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ వచ్చేసి రైట్ సైడ్లో ఉందండి. నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చిన్న టక్స్ అనేవి పెట్టుకుంటున్నాను. పైపింగ్ వేసేటప్పుడు క్లాత్ అనేది ఈజీగా టర్న్ అవుతుంది. ఇక్కడ నేను థ్రెడ్ పెట్టుకొని క్లాత్ని వెనక్కి అనుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నానండి. వీడియోని మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది. పైపింగ్ వేసుకోవడం అయితే అయిపోయిందండి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి షోల్డర్స్ని అటాచ్ చేసుకుంటున్నానండి. షోల్డర్ జాయిన్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం. ఫ్యాబ్రిక్ వచ్చేసి రైట్ సైడ్ ఉంది, దానిపైన లైనింగ్ని పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ని టర్న్ చేసి దానిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్ని స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ లోత్ అనేది కట్ చేసుకుంటున్నానండి. ఇది మనము ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసుకోవాలండి. గుర్తు కోసం ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. హ్యాండ్స్ని అటాచ్ చేసుకుంటున్నాను.
డబల్ స్టిచ్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. సో సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్కి బాటమ్ని జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసేటప్పుడు కింద ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదండి, కొంచెం సరి చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలండి. సో బాడీ పార్ట్కి బాటమ్ని అయితే జాయిన్ చేసుకున్నాం కదండి. నేను స్టిచ్చింగ్ ఒకటే చూపిస్తున్నాను. ఇలాగే ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సైడ్ స్టిచెస్ అనేవి వేసుకుంటున్నానండి. ఇందాక మనము డ్రా చేసుకున్నాం కదా, దానిపైన నేను స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. మీరు వీడియోని బాగా అబ్జర్వ్ చేయండి, నేను ఎలా స్టిచ్ చేసుకుంటున్నాను అనేది. సో ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని పక్కకు అనేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకుంటున్నానండి. చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ టైట్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి అనేసి లైనింగ్ని జాయిన్ చేసుకోవాలండి. ఇందాక సేమ్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా జాయిన్ చేసుకున్నామో అలాగే లైనింగ్ని కూడా జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలండి.
సో ఇక్కడితోటి మన స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా టర్న్ అవుట్ అయింది. నాకైతే మెయిన్గా కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి, వైట్ అండ్ బ్లాక్. నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే click the bell icon for notification. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye. Thank you for watching.